Inner Wheel Club of Ongole Central 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని సంస్థ అధ్యక్షురాలు ఓరుగంటి సీత తెలిపారు. నగరంలోని రెడ్ క్రాస్ భవనంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదరణ పొందిన సంస్థ ఇన్నర్ వీల్ క్లబ్ అని అన్నారు. ఒంగోలు, ఇంకొల్లుతో పాటు అనేక ప్రదేశాల్లో సంస్థ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నామని సీత తెలిపారు. రక్తదాన శిబిరంలో G Sunitha, B Anusha, CH Malathi, Haima Koteswaramma, Red Cross మహిళా సభ్యులు కోశాధికారి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
లేడీస్కి ఏంటంటే హిమోగ్లోబిన్ మనకి తక్కువగా ఉంటుంది. కూర్చోవాలి ఒక 5 నిమిషాలు సరే. వేరే ప్రాబ్లం అంటే ఏసీ రిమోట్ తీసుకో.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటారు కానీ.
అదే నేను రాస్తాను.
సో ఇది మేలో మాంచెస్టర్లో, ఇండియా వైడ్ రైట్స్. యాక్చువల్గా రోటరీ ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళ
అయితే నవంబర్ 7వ తారీఖు
బాను.
రెండు బెడ్ మీద పడుకో.
నేను ఇన్నర్వీల్ క్లబ్ ప్రెసిడెంట్ అండి, ఒంగోలులో ఉంటాము. ఇప్పుడు 100 ఇయర్స్ అయిందండి మా ఇన్నర్వీల్ క్లబ్ ఏర్పడి. ఇంటర్నేషనల్ లెవెల్లో క్లబ్ ఇది. ఓన్లీ లేడీస్ వింగ్స్ అండి ఇది. రోటరీ క్లబ్తో వింగ్స్ అయ్యి ఉంటుంది. దానికి భాగంగా ఈరోజు మేము చేపట్టే కార్యక్రమం ఏంటంటే, రెడ్ క్రాస్ వాళ్ళ ఆధ్వర్యంలో, మహిళా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మేము బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేపట్టినందుకు. 100 ఇయర్స్ బర్త్డే సెలబ్రేషన్ రోజు మేము ఇటువంటి కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేశామండి. ఇంకా ముందు ముందు రెడ్ క్రాస్ వాళ్ళ ఆధ్వర్యంతో, వాళ్ళ సహాయ సహకారాలతో ఇంకా ముందుకు వెళ్ళి మంచి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాము.
ఇంటర్నేషనల్ ఇన్నర్వీల్ 100వ సంవత్సరం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. దాని సందర్భంగా ఇన్నర్వీల్ వాళ్ళు రెడ్ క్రాస్ మహిళా విభాగంతో మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్కి వచ్చాము. మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇప్పుడు ఇస్తున్నాము, బ్లడ్ ఇస్తున్నారు. మహిళలు కూడా రక్తదానం చేస్తున్నాము. మాతో పాటు ఒక 20 మంది రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. మా ఇంటి సభ్యులందరూ కలిసి దీన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి వచ్చాము. ఒంగోలులో 2017లో మొదలైందండి. ఈ 7 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాము. లేని వాళ్ళకి, బీద వాళ్ళకి, డిసేబుల్డ్ వాళ్ళకి, మరియు ఈ మధ్యనే శివ హోమ్లో వాటర్ ఫ్రిడ్జ్ ఒకటి ఇచ్చాము. టోటల్గా మేము ఈ ఇయర్ అప్పుడే 3 lakhs projects చేసాము. సో అది మేము మహిళలుగా వాళ్ళని అర్థం చేసుకుని ఆ కార్యక్రమం సస్టైన్ ప్రాజెక్ట్ కింద ఈ 7 సంవత్సరాల నుంచి చేయగలుగుతున్నాము. సో అందరూ మాతోటి సహకరించి దీనికి డోనర్స్ కూడా ముందుకు వచ్చి మాకు సహకరిస్తే మరిన్ని మంచి ప్రోగ్రాములు చేయగలని ఆశిస్తున్నాను.
రక్తదానం ప్రాణదానం. ఈ రక్తదానం కోసం ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి రక్తదానం చేస్తే ఇక్కడ రక్త నిల్వలుంటే మనం హాస్పిటల్లో అత్యవసర పరిస్థితుల్లో ఉన్న రోగి ప్రాణాన్ని రక్షించాలనంటే అందరూ రక్తదానం చేస్తేనే ఇక్కడ నిల్వలు ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇక్కడ నిల్వలు లేని విషయాన్ని మనకి గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాము. వెంటనే దాతలు స్పందించి వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. రక్తదానం చేసిన వారికి రక్తదానం నిల్వలకి మనకి ఎక్కువ సోర్సెస్ మన ప్రకాశం జిల్లాలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో ఎక్కువ రక్తదానం నిల్వలు ఉంచడానికి స్కోప్ ఉంది. కాబట్టి రక్తదానానికి అందరూ ముందుకు రావాలని, యువత, మహిళలు అందరూ కూడా రావాలని చెప్పి.